అన్నా
సార్ MALLA REDDY sir మాట్లాడతారు నీతోటి, ఇస్తున్నా ఫోను. యాదవ సంఘం ప్రెసిడెంట్ అని చెప్పిస్తున్నా. మేము అందరం ఉంటాము, ఆయన కథం పట్టిద్దాం అంటున్నాం మదర్పా శాంతి.
సరే అన్న,
ఒక్కసారి మాట్లాడు.
సరే సరే.
Hello Pandu. Hello Yadava సంఘం ప్రెసిడెంట్ ఇక మాట్లాడు మళ్ళీ సార్.
Hello
పాండన్నా,
sir, sir good morning sir.
నువ్వు విలువకున్నా నీ ఊరికి వస్తున్నాడే.
రావాలా సార్, రావాలా సార్. Okay sir,
నేను కూడా పాలమ్మినే, నువ్వు కూడా పాలమ్మినవు.
okay sir, okay sir, thank you.
నీకు సపోర్ట్ చేయాలి కదనే, నీ మల్లన్న కూడా తీసియాలి కదనే.
చేయాలా సార్? అప్పుడు వచ్చారు సార్, తీసేయాలా సార్?
నువ్వు విలువకున్నా కానీ నేను వస్తున్నానే.
Okay sir, okay sir, thank you sir.
నువ్వు విలువకున్నా, నువ్వు జంగన్నకు ఓటేసినా నేను నీకే పని చేస్తాను.
లేదు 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 సార్, లేదు సార్.
నేను ఏం ఫికర్ చేయకన్నా, మండే నాడు 8 o'clock వస్తున్నా. యాదవులంతా పెట్టు, ఎం వస్తుంది, డిపి వస్తున్నాడు, సిపి వస్తున్నాడు, సిఏ వస్తాడు, అందరు వస్తారు.
Okay sir, okay sir, thank you sir.
ఆ పెంచరోని కూడా పిలుస్తున్నా, గుడిలోకి పోయి వస్తాం, జాతర చేస్తాం ఈసారి.
Okay sir, okay sir, thank you sir.
Mallanna జాతర చేపిస్తా.
Okay okay sir, okay sir,
మా ఇంట్లో కూడా దేవుని లెక్క మల్లన్న దేవుడే, కొమరెల్లి మల్లన్ననే.
okay sir, okay sir.
ఆ మల్లన్నను కంపౌండ్ వాళ్ళు పెట్టి బంధిస్తే ఎట్లా ఊకుంటాడు ఈ మల్లన్న?
ఊకోడు సార్, చేయాలా సార్ మీరు?
నువ్వు పాండన్న ఊకుంటావు, నేను ఊకోను. జంగన్న ఊకుంటాడు, నేను ఊకోను. మల్లన్నకు సిగం వస్తుంది.
Okay sir, okay sir, okay sir, thank you sir.
అలా అందరు యాదవులను మొత్తం పెట్టు.
Okay sir, okay sir, okay
8 గంటలకే వస్తా, అందుకే అందరు పని మీద పోకుండా మొత్తం యాదవుల కుటుంబాలు ఇంటికి వాళ్ళు ఉండాలడా.
okay sir, okay sir, okay sir.
నీకు ఇంకా ఏం కావాలో చెప్పు. ఆయన నువ్వు కూడా అడుగున్నా,
Hello, నేను చెప్తా sir. Okay sir, okay sir.
నీకు ఇంకేం కావాలి? యాదవ్ భవన్ కావాలా?
లేదా సార్, ఉన్నది సార్ మనకు యాదవ్ భవన్.
ఈ గుడి ఇంకా బాగా చెప్పియాలా?
గుడి వెనకాల కావాలి సార్ మనకు.
గుడి మీకు అప్పచెప్పాలి, దాన్ని బాగా చేయాలి.
అంతే సార్, అంతే సార్, ఓకే సార్.
రెండు పనులు చేస్తా. మరి ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మీ తానా ఆడ?
ఇక్కడ 110 ఉన్నాయి సార్.
110కు 110 నాకే పడాలి ఓట్లు.
Okay sir, okay sir, okay sir,
ఆడ మల్లన్న తాన ఒట్టు తినిపిస్తా, మిమ్మల్ని ఇడిచిపెట్టా.
okay sir, okay sir. మాకు గుడి కావాలా సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు.
అయిపోతున్నాయి, లేకపోతే ఓటు అడగా మిమ్మల్ని.
Okay sir, okay sir, okay sir,
మిమ్మల్ని ఓటు అడగా గుడి చేపియకపోతే Mallanna మాట.
okay sir, okay sir.